Welcome to Tarot Divine Messages one. Dear viewers, ఎవరైతే మీ విషయంలో మూడో వ్యక్తులతో చేతులు కలిపి మిమ్మల్ని ఇబ్బంది పెడదామనుకున్నారో ఇప్పుడు వాళ్ళు వాళ్ళకి శత్రువులు అయ్యారంట. karma అనేది నిజం అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటి అనేది డీటెయిల్గా తెలుసుకుందామండి, ఓకేనా? మీ ఇంట్లో వాళ్ళు మీకు వెన్నుపోటు వేద్దాం అనుకుంటున్నారు, ఎవరు వేయమన్నారు, అలాగే దానివల్ల వారి యొక్క భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది నేను ఆల్రెడీ reading చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చెప్పి. ఎస్, ఏదో క్రియేట్ చేద్దాం అనుకున్నారంటండి మీ విషయంలో, డబ్బులు ఇచ్చి క్రియేట్ చేద్దాం అనుకున్నారంట, తప్పిద్దాం అనుకున్నారంట. కానీ న్యూ బిగినింగ్ వాళ్ళకి లేదు. అసలు మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే లేదు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. మిమ్మల్ని వెనక్కి తిరిగి చూసేలా చేద్దామని క్రియేట్ చేద్దాం క్రియేట్ చేద్దాం అనుకున్నారంట. అంటే మిమ్మల్ని వెనక్కి తిరిగి చూసేలా చేద్దామని వాళ్ళు ఏదో క్రియేట్ చేసి మిమ్మల్ని తప్పిద్దాము లేదా మీ పనిని తప్పిద్దాము అనుకున్నారంట. కానీ ఏ రకంగా కూడా డబ్బులు ఇచ్చినా సరే అది జరగలేదండి. ఇంకా చెప్పండి ఏంజల్స్. హోమ్ పర్సన్ అండి, ఇంట్లో వాళ్ళు, పెద్దవాళ్ళు, టాక్సిక్ ఫాదర్, టాక్సిక్ పార్ట్నర్, సపరేషన్లో ఉన్న వాళ్ళు, లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు, ఆల్రెడీ కోర్స్ కోర్టు కేసుల్లో ఉన్న వాళ్ళు, ఓడిపోతారన్న భయంతో కూడా కావచ్చు. ఏంజల్స్ ఇంకా చెప్పండి. ఎస్, మీకు గుడ్ న్యూస్లు రాకూడదు, మీ ఇంట్లో, మీ జీవితంలో మీ ఇంట్లో మంచి జరగకూడదు. వాళ్ళు ఏంటంటే పరాయి వాళ్ళగా ఫీల్ అవుతున్నారనమాట. సో అందుకని చెప్పి మిమ్మల్ని గతంలో ఉంచేసి గతంలో దేని గురించో బాధపడుతూ ఉండేలా చెయ్యాలి అనుకుంటున్నారంట. గతంలో చాలా రోజుల నుంచి చాలా అంటే చాలా అమాయకంగా ఉండేవారండి మీరు. ఎవరు ఏ చెప్తే అది నమ్మేయడం, ఎవరు ఏదైనా చేయమంటే చేయడం, మా వద్దంటే మానేయడం, చాలా జీవితంలో కోల్పోయారు. చాలాసార్లు మీకు తెలీదు, వాళ్ళని గుడ్డిగా నమ్మేశారు. ఇంకా వాళ్ళు ఏం చెప్తే అదే చేయడం లాంటివి చేశారు. కానీ వాళ్ళు మీకు మంచిగా చెప్తున్నారు అనుకున్నారు, కానీ ఈ ఆలోచన కూడా మీకు ఎప్పుడు రాలేదు, ఇలా ఎందుకు ఉంటారులే అని. అసలు ఆ థాటే మీకు లేదు. ఎందుకంటే వాళ్ళంతా బాగా జీవించేశారు మీ విషయంలో. అవకాశంగా తీసుకొని ఎవరైతే మీరు చేస్తున్న పనిని తలకిందులుగా చేయాలి, ఆపేయాలి వెంటనే అని అనుకున్నారో డబ్బులు ఇచ్చి కూడా మిస్ అయిందంటండి. అప్పుడు వాళ్ళ కొలాబరేషన్ కుదరలేదు, అంటే రివర్స్ అయ్యింది. కుదరకపోవడం ఒకటే కాదు, ఇప్పటి వరకు వాళ్ళు చేసిన డబ్బులు ఇచ్చినా డబ్బులు పోగొట్టుకునే వాళ్ళు, నెగిటివ్ ఎనర్జీస్ చేసినా అదే రివర్స్ అయిపోయి అనారోగ్య పాలైపోయేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏమేం జరిగిందంటే, ఇప్పుడు ఏమైంది అంటే వాళ్ళు డబ్బులు ఇచ్చినా సరే ఆ పని జరగలేదు సరికదా, ఎవరికైతే డబ్బులు ఇచ్చారో వాళ్ళు తిరిగి డిమాండ్ చేస్తున్నారంట. ఇలాంటి పనులు చేస్తూ చేశాను కదా, లేదు అయితే దీని గురించి నేను వేరే వాళ్ళకి చెప్పేస్తాను, నువ్వు నాకు ఇన్ని డబ్బులు ఇవ్వి, లేదా నేను నాకు ఈ సాయం చెయ్యి, లేదా నాకు ఈ పని చేసి పెట్టు, ఈ విధంగా అడుగుతున్నారంటండి. వాళ్ళు మిమ్మల్ని ఇంకా చెప్పండి ఏంజిల్స్. వాళ్ళు ఏంటంటే మీ ఫ్యామిలీకి సంబంధించి, మీ సోల్మేట్కి సంబంధించి, మీ పార్ట్నర్కి సంబంధించి బ్యాలెన్స్ అవ్వకూడదు లేదా మీకు మనీ రాకూడదని ఏదైతే పనులు చేస్తున్నారో దానికి స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా ఏంజల్ జడ్జ్మెంట్ ఇచ్చారండి. కంగ్రాచులేషన్స్. వాళ్ళ కర్మ ఇంక నుంచి అసలు వాళ్ళు ఇంకా తప్పించుకోలేరు, ఏ రకంగా కూడా వాళ్ళకి అవకాశాలు కూడా లేవండి. ట్రావెలింగ్ న్యూ బిగినింగ్ అండి, త్వరలోనే మీరు ట్రావెల్ చేస్తారంట, వేరే ఊరికి వెళ్ళడం లేదా వేరే స్టేట్కి వెళ్ళడం చేస్తారంట. చెప్పండి ఏంజల్స్, ట్రావెలింగ్లో మన కలెక్టివ్కి ఎలా ఉంటుంది? ట్రావెలింగ్లో డబ్బులు ఇచ్చి ఏదో క్రియేట్ చేద్దామని చూస్తారంటండి, బట్ అవకాశం లేదు. ఓకేనా? సో మీరు సేఫ్గా వెళ్ళి జాలీగా వచ్చేయచ్చు, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఎస్, యాజ్ యూజువల్ ఎప్పటిలాగే వాళ్ళు మీ వెనకాల కుట్రలు చేసి డబ్బులు వేరే వాళ్ళకి ఇచ్చి చేతులు మార్చి వాళ్ళకి వీళ్ళకి ఇచ్చి డబ్బులు పోగొట్టుకుంటారు తప్ప మిమ్మల్ని ఏ రకంగా కూడా ఏమీ చేయలేరు. ఓకేనా? Zero four zero four stability పక్కా అండి మీ విషయంలో. అండ్ నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీ ఇంట్లో మేల్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి కొంతమంది రిలేటివ్స్ చూస్తున్నారంట. వాళ్ళకి కుటుంబంలో గౌరవం పెరిగిపో గౌరవం పెరిగిపోతుంది, అందరూ మర్యాద ఇస్తున్నారు, ఏదో పని మొదలెట్టారండి వారు కొత్తగా, సో అందుకని చెప్పి దానివల్ల వాళ్ళ జీవితంలో ముందుకు వెళ్ళిపోతారని చెప్పి ఇంకెవరు ఇంకా వాళ్ళు మీ వాళ్ళ మీ నాన్నగారు కావచ్చు, మీ పార్ట్నర్ కావచ్చండి, హైయెస్ట్ మేల్ అనమాట మీ ఇంట్లో. అందుకని వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారంట, కానీ ఇబ్బంది పెట్టలేరండి. ఓకేనా? గొడవలు పెట్టుకోవడానికి కూడా చూస్తున్నారంట, ఫ్యామిలీలో గొడవలు పెట్టుకునేలా కూడా చేయడానికి ప్రయత్నిస్తున్నారంట. మీ ఇంట్లో పెద్దవాళ్ళు మీతో గొడవ పెట్టుకోవడానికి, మీ వాళ్ళతో గొడవ పెట్టుకోవడం లాగా పరప్రయోగాలు చేస్తున్నారంట. కానీ వాళ్ళ నిజాలు బయటకు రాకూడదు అనుకుంటున్నారంట. ఓవరాల్గా నిజాలు ఖచ్చితంగా నిలకడమే తెలుస్తాయి అన్నట్టు వాళ్ళ టైము వాళ్ళ కర్మను బట్టి వాళ్ళు ఈజీగా తెలిసిపోతాయండి, అందులో ఎలాంటి డౌటు లేదు. ఫ్యామిలీని ఫ్యామిలీని తలకిందులుగా చేయాలి అనుకుని ఎవరైతే అబ్జర్వ్ చేస్తున్నారో, ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఎవరు కూడా పంపించలేరండి ఖచ్చితంగా మిమ్మల్ని. కానీ మీరు చేస్తున్న పనిని పంపించలేరు. వేగంగా అంటే వేగంగా ఒంట్లో బాగోకుండా చేద్దాం అనుకుంటున్నారంట, బట్ వర్క్ అవ్వలేదండి. మీ పరువు తీయాలి అనుకుంటున్నారంటే దానికి ఛాన్స్ లేదు. స్టెబిలిటీ కన్ఫర్మ్ అండి. వాళ్ళు ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళు సెటిల్ అయిపోదాం అనుకుంటున్నారో వాళ్ళకి అవకాశం లేదు. మీ లైఫ్లో జస్టిస్ కన్ఫామ్ అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారు. ఏంజల్స్కి ఖచ్చితంగా గ్రాటిట్యూడ్ చూపించండి. మీ డివైన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి thanks చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? మీరు ఏదైతే రిచువల్స్ చేస్తున్నారో, ఏదైతే దేవుణ్ణి కొలుస్తున్నారో అదే కంటిన్యూ చేయండి. అది ఏ దేవుడైనా సరేనండి, నమ్మకం ముఖ్యం. ఓకేనా? అండ్ న్యూ బిగినింగ్ అయితే అసలు లేదండి. మీ పా సోల్మేట్ విషయంలో, మీ పార్ట్నర్ విషయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అస్సలు న్యూ బిగినింగ్ లేదు. అండ్ అలా ఎదురు చూస్తూ కూర్చోవడమే తప్ప వాళ్ళు చేసినవన్నీ వాళ్ళకే వెనక్కి వెళ్ళిపోతున్నాయండి. ఎందుకంటే మీరు డివైన్ ప్రొటెక్షన్లో ఉన్నారు, డివైన్ పాత్లో వెళ్తున్నారు. ఓకేనా? సో మీ పాత్ని వాళ్ళు చేంజ్ చేయలేరు. ఎవరైతే మీ జోలికి వస్తున్నారో నైబర్స్ ఆల్రెడీ వాళ్ళు ఏంటి అంటే నైబర్స్ని ఇన్వాల్వ్ చేసి వాళ్ళ జీవితాల్ని, అలాగే మీ ఇంట్లో పెద్దవాళ్ళని ఇన్వాల్వ్ చేసి వాళ్ళ జీవితాల్ని తలకిందులు చేసేయాలి అనుకుంటున్నారంట. సో పనిలో పని మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టు ఉంటుంది, వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టినట్టు ఉంటుంది అనుకుంటున్నారు, కానీ అవకాశమే లేదండి. ఓకేనా? మిమ్మల్ని ఎక్కడికి పంపించలేరు. ఇల్లు ఖాళీ చేసి కానీ, ఇంటి సొంత ఇంట్లోంచి కానీ, లేదా మీరు రెంట్ ఇంట్లోంచి కానీ ఎవ్వరు కూడా పంపించలేరు. మీరు వెళ్ళాలి అనుకుంటే తప్ప మీరు అక్కడి నుంచి వెళ్ళలేరు. ఎస్, మీరు చేస్తున్న పని విషయంలో ఎవ్వరు అనుకుంది కూడా జరగదండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఇంకా చెప్పండి ఏంజిల్స్. డబ్బులు ఇచ్చి ఏదో క్రియేట్ చేద్దామని చూస్తున్నారంటండి, కానీ టవర్ మూమెంట్ అయితే ఖచ్చితంగా క్రియేట్ చేయలేరు. అంటే పెద్ద ఒక సోకో న్యూస్ లాంటిది అసలు చేయలేరు. ఓకేనా? మీ పరువు తీయాలని ఆలోచిస్తున్నారు కానీ దారులు లేవు. ఓకే, ఫ్యూచర్లో వచ్చే కొత్త మనిషితో మాట్లాడదాం అనుకోవడానికి అవకాశం లేదు. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారో ప్రస్తుతం వాళ్ళ జీవితాలే తలకిందులుగా అయిపోయినాయండి. వాళ్ళు చేసిన కర్మ అనేది వాళ్ళకి ఇన్స్టెంట్గా వెళ్ళిపోయింది. అండ్ గొడవలు పెట్టుకోమని నైబర్స్కి డబ్బులు ఇస్తున్నారంట. వాళ్ళు కావాలని అది ఇది మీ వాకిట్లో వేసి గొడవలకు వస్తే వాళ్ళ జోలికి వెళ్ళొద్దు. ఓకేనా? వాళ్ళ కర్మ వాళ్ళే అనుభవిస్తారని వదిలేయండి. పిల్లల్ని అడ్డం పెట్టుకొని కూడా గొడవకు వచ్చే అవకాశం ఉంది. ఓకేనా? లేదా మీ పిల్లల్ని ఏదన్నా అనో లేదా వాళ్ళ పిల్లల్ని ఏదన్నా అన్నారోనో కావాలని లేదు ఏదో క్రియేట్ చేయడానికి ప్రయత్నిస్తారంట. సో వాళ్ళ క్రియేషన్ అయితే కుదరదు, బట్ మీరు కూడా దానికి అసలు అంగీకరించొద్దు. ఓకేనా? చూసి మామూలుగా ఓకే ఓకే అనేసి వదిలేయండి. ఎందుకంటే మనకి చాలా పనులు ఉన్నాయి. వాళ్ళు కావాలని మీ టైం వేస్ట్ చేయడానికి ఆ విధంగా చేస్తున్నారనమాట. ఓకేనా? మీరు నిలబడకూడదు, ఏదో ఒకటి ఆలోచించుకుంటూ అలా భ్రమలో ఉండిపోవాలనుకోవడానికి అవకాశమే లేదండి. అండ్ ఎవరైతే ఆల్రెడీ కర్మ అనుభవించేస్తున్నారండి, వీళ్ళు అనేది టర్న్ అయిపోయింది. ఇప్పటి వరకు వాళ్ళు చేసిన ఆటలు డ్రామాలు అయిపోయినాయి. ఇంకా వాళ్ళ జీవితం ఇక నుంచి కర్మ, మీ విషయంలో చేసిన తప్పులన్నిటికీ ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి వాళ్ళ కర్మ అనేది అనుభవిస్తూ ఉంటారనమాట. సో మీరు ఏ తప్పు చేయలేదు కాబట్టి మీకు ఒకటి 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 స్పిరిచువల్ గిఫ్ట్స్ రావటం, ఎమోషనల్ ఫుల్ఫిల్మెంట్ రావటం, సోల్మేట్ రావటం, లేదా జాబ్ రావటం, ఈ విధంగా మంచి టైం అనేది స్టార్ట్ అయింది అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారండి. వాళ్ళకి బ్యాడ్ టైం, మీకు మంచి టైం ఒకేసారి స్టార్ట్ అయింది అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారు. సో ఇప్పటి వరకు మీరు జీవితంలో కోల్పోయిన అన్నిటిని కూడా మీ డివైన్ రీప్లేస్ చేసేస్తున్నారంటండి మూడింతలు అధికంగా. సో డివైన్కి కంగ్రాచులేషన్స్ చెప్పండి. మిమ్మల్ని ఏ రకంగా కూడా మీరు చేస్తున్న పనిని తలకిందులు చేయలేరు. పార్ట్నర్షిప్ విషయంలో అస్సలు ఏమీ చేయలేరు. ఆ విషయంలో ఎవరు ఇబ్బంది పెట్టాలని చూసినా సరే ఇక్కడ ముగ్గురు పర్సన్స్ కనిపిస్తున్నారు. ఒక డెవిల్ ఎనర్జీ, ఒక ఒక బ్రదర్ ఎనర్జీ, అలాగే ఇంకొకరు వచ్చేసరికి ఏంటంటే పాస్ట్ పర్సన్ అండి. సో ఒకళ్ళు నైబర్ అండి, అండ్ ఇంకొకరు మీ ఇంట్లో పెద్దవాళ్ళు. సో వీళ్ళెవరూ కూడా ఏ రకంగా కూడా మీ సోల్మేట్ విషయంలో కానీ మీ పార్ట్నర్ విషయంలో కానీ ఇబ్బంది పెట్టలేరు. ఓకేనా? Very clear message. మీ జోలికి వచ్చినా మీ సోల్మేట్ జోలికి వచ్చినా సరే వాళ్ళు ఇంకా వాళ్ళ కర్మ అనుభవించాల్సిందే, అందులో ఎలాంటి డౌట్ లేదు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. డిస్క్రిప్షన్లో కొన్ని ఫ్రీ లింక్స్ ఇచ్చానండి, చెక్ చేయండి. ఏంజల్ మెసేజ్, అలాగే డైలీ ప్రేయర్, హీలింగ్ ప్రేయర్ కూడా ఇచ్చాను. సో చెక్ చేయండి. Thank you for watching.